దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, మరి సహోదరి సహోదరులారా, మీరందరూ కూడా ఒక దివ్యమైన మాటలు వింటున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. కొలొస్సయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం ఒక్కటే ధ్యానించుకుందామా? దేవునికి స్తోత్రం. మరియు మాట చేత కానీ క్రియ చేత కానీ మీరేమి చేసినను ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చేయుడి. దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి దేవుని పేరట చేయాలి అంటే మాట చేత కానీ క్రియ చేత కానీ, అంటే మన నోటి మాటల ద్వారా కానీ, మన క్రియలు అంటే మనం చేసే పనుల ద్వారా కానీ, ఏది చేసినా కూడా మీరేమి చేసినను ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి, చూడండి, మనం సృజించిన సృష్టికర్త అయిన దేవాది దేవుడు, ప్రభువులకు ప్రభు, రాజులకు రాజు అయినటువంటి దేవాది దేవుని కొరకే మనం చేస్తున్నామని చేయవలెను. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనం చేస్తున్నాం. ఎవరి ద్వారా చేస్తున్నాం? యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు అంటున్నాడు. తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఎవరి ద్వారా చెల్లిస్తున్నాం? యేసుక్రీస్తు వారి ద్వారా. దేవాది దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరియు తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చేయుడి. మనం ఏ పని చేసినను, తినినను త్రాగినను, తినినా త్రాగినా, మరి తినేటప్పుడు మంచి దేవుడిచ్చిన మంచి ఆహారం కొరకును, దేవుడిచ్చిన మంచి పానీయం కొరకును, వీటన్నిటి కొరకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుడు మనకు ప్రకృతిలో ఎన్నో వరాలు ఇచ్చాడు కదండి, ఎన్నో సౌఖ్యాలు ఇచ్చాడు దేవుడు. మంచి గాలి, మంచి వెలుతురు, మంచి సూర్యచంద్ర నక్షత్రాదులు, గ్రహాలను ఇచ్చాడు దేవుడు. ఎన్నిటినో ఇచ్చాడు మనకు కదా. మరి చక్కని గాలి, చక్కని నీరు, చక్కని వెలుగు. మరి చీకటిలో ఉన్నామని రాత్రిపూట మనకి ఏం చేసి సూర్యచంద్ర నక్షత్రాదులను మన చంద్రుణ్ణి నక్షత్రాలను ఇచ్చాడు. పగల్ని ఏలుటకు సూర్యుడిని ఇచ్చాడు దేవుడు. కాబట్టి మనం ఏది తినేటప్పుడు కంపల్సరీగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మొన్న పెట్టాను కదండి, ఏమని పెట్టాను? మరి మేము భోజనం చేసేటప్పుడు ప్రార్థన ముందు ఒక మంచి పాట పాడి, ఒక ప్రార్థన చేసి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థించి ఆమేన్ అన్న తర్వాత భోజనం మేము చేశాము. మొన్న మీటింగ్లో ఎంత చక్కగా, ఎంత ఆహ్లాదకరంగా ఉంది, ఎంత సంతోషంగా ఉంది. ప్రతి చిన్నది ఏదైనా సరే, స్వీటే కానివ్వండి, ఒక పండు, ఒక ఫలము, ఏదైనా సరే, ఆహారం, అన్నం కానీ ఏది తిన్నా కూడా, దేవా ఈ మంచి ఆహారం ఇచ్చినందుకు వందనాలు, ఈ మంచి ఫ్రూట్ ఇచ్చినందుకు, ఈ పండ్లు ఇచ్చినందుకు నీకు వందనాలు, ఈ స్వీట్లు ఇచ్చినందుకు నీకు వందనాలు, అన్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మనం తినవలసిన వారమై ఉంటూ ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏది తిననను ఏది త్రాగినను దేవుని కోసమే మనము చేయవలసిన వారమై ఉంటున్నాము. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక.